BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ది ఎమ్మిగనూరు టౌన్ బ్యాంక్ 80వ సర్వసభ్య సమావేశం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక కుర్ని కళ్యాణ మండపం నందు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు టౌన్ బ్యాంక్ చైర్మన్ ప్రతాప్ ఉరుకుందయ్య శెట్టి అధ్యక్షతన వైస్ చైర్మన్ బండా నరసప్ప, డైరెక్టర్లు మహబూబ్ బాషా, ఉప్పర రవికుమార్, దోమ భీమేష్, వాల్మీకి రాజు, వెంకటేశ్వర్ రెడ్డి, కదిరికోట షాలేము, తోగట నరసింహులు, నవీన్ కుమార్, గాంద్రే వెంకటగిరి పాల్గొని ది ఎమ్మిగనూరు టౌన్ బ్యాంక్ 80వ సర్వసభ్య సమావేశంను టౌన్ బ్యాంకు సీఈఓ సభ్యులతో కలిసి నిర్వహించారు. సమావేశంలో పాల్గొన్న సభ్యులు మాట్లాడుతూ అజెండా అంశాలు సరిగా లేవని, టౌన్ బ్యాంకులో జరిగిన అవకతవకలపై విచారణ చేపట్టాలని, టౌన్ బ్యాంకులోని డివిడెంట్ను సభ్యులు కూడా ఇవ్వాలని డిమాండ్ చేశారు. అనంతరం వైస్ చైర్మన్ బండా నరసప్ప మాట్లాడుతూ టౌన్ బ్యాంక్ లాభాలలో షేర్ హోల్డర్స్కు డివిడెంట్ ఇవ్వాలని కోరారు. ఇందుకు చైర్మన్ ప్రతాప్ ఉరుకుందయ్య శెట్టి మాట్లాడుతూ సభ్యులు అడిగిన ప్రశ్నలకు సమస్యల పరిష్కారం కోసం ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. దీంతో సభ్యులు శాంతించారు. సభ్యులు కూడా ఆదాయ వనరులను బట్టి, ఆస్తి విలువ బట్టి సక్రమంగా చెల్లించే విధంగా రుణాలు పొందాలని సూచించారు. ఈసారి సమావేశం లోపల రికవరీ శాతం పెంచి ఎన్పీఏను తగ్గిస్తామని, కేవలం పాలకవర్గం ఏర్పడి 2 నెలల్లో మాత్రమే అయిందని సభ్యులు కూడా సహకరించాలని కోరారు.
బయట వ్యక్తుల దగ్గర అధిక వడ్డీలకు లోన్ తీసుకుని సకాలంలో చెల్లించలేక వారి దగ్గర నుంచి ఇబ్బంది పడి ఎమ్మిగనూరు కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ దాదాపు 80 సంవత్సరాల చరిత్ర. నాకు తెలిసినంత వరకు 20-30 సంవత్సరాల నుంచి కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ లాభాల బాటలో నడుస్తుంది సార్. మరి ఏదైనా ఒక బ్యాంకులో, మా ఎమ్మిగనూరు కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ లో కూడా 500 రూపాయలతో మేము సేవింగ్ అకౌంట్ ఓపెన్ చేస్తే సంవత్సరానికి ఒకసారి 5 రూపాయలు 10 రూపాయలు వడ్డీ ఇంట్రెస్ట్ చేస్తూ వస్తుంటారు. కాకపోతే ఈరోజు 14,000 పైచిలుకుండే ఈ ఎమ్మిగనూరు కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ లో మరి సభ్యులకు దగ్గర దగ్గర షేర్ ధనం 350 దగ్గర నుంచి 5,000 10,000 వరకు ఉన్నారు. మరి వీళ్ళకు ఎక్కడ మేము బ్యాంక్ లాభాలు పంచడం లేదు. 15-16 సంవత్సరాల నుంచి లాభాల్లో ఉన్నా కూడా సభ్యులకు ఎవరికి మేము లాభాలు అంటే డివిడెండ్ ఫండ్ ఇవ్వడం లేదు సార్. శ్రద్ధ తీసుకుని ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఆర్బీఐ రూల్ ప్రకారంగా కొంచెం ఈ డివిడెండ్ ఫండ్ సభ్యులకు అందజేస్తే బాగుంటుందని చెప్పేసి చైర్మన్ గారిని సభాముఖంగా సవినయంగా కోరుతున్నాను సార్. బ్యాంక్ బైలా ప్రకారంగా ఈరోజు స్వర్గీయ పివి మోహన్ రెడ్డి గారు శివనగర్లో పట్టాలు ఇచ్చారు. ఎలా వరకు ఎక్కడ ఏ సెంటు స్థలం తీసుకున్నా మరి 8 లక్షలు 10 లక్షల రూపాయలు రిజిస్టర్ స్థలాలు సార్. మరి మా బ్యాంక్ లో మటుకు 5 లక్షలు ఇస్తూ వస్తున్నాం. మరి చైర్మన్ గారు కొంచెం ఇది దృష్టిలో ఉంచుకొని ఎమ్మెల్యే గారితో రోజు బ్యాంక్ సిబ్బందితో కానీ బ్యాంక్ డైరెక్టర్తో కానీ సమావేశం ఏర్పాటు చేసి ఈ 5 లక్షలు ఇచ్చేటువంటి లోన్, మార్గేజ్ లోన్ 10 లక్షల రూపాయలు పెంచేటట్టు కూడా చైర్మన్ గారు శ్రద్ధ తీసుకోవాలని చెప్పేసి సభాముఖంగా కూడా ఈ సందర్భంగా కోరుతున్నా.
జిఎస్టీ రద్దుతో మేము తినే నిత్యావసర సరుకులు, చిరుబంధానాలు అన్ని ధరలు తగ్గినాయి. మరి మా బ్యాంక్ ద్వారా కూడా మీరు డివిడెండ్ ఫండ్ ఇచ్చి మాకు కూడా ఈ కూటమి ప్రభుత్వంలో బ్యాంక్ సభ్యులు కూడా సంతోషపరిస్తే బాగుంటుందని చైర్మన్ గారిని కోరుకుంటూ.
మన బ్యాంకు దగ్గరికి వచ్చి లోన్ కావాలనేటోళ్ళు అర్ధ సెంటు, ముక్కాలు సెంటు, ఒక సెంటు ఈ స్థలం ఉన్న వాళ్ళే 75% వస్తున్నారు. వాళ్ళ ఆదాయం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. ఏదో ఆటో నడుపుకుంటున్నాము, ఏదో పూల అంగడి పెట్టుకుంటున్నాము, ఇట్లా ఆదాయం లేని వాళ్ళు వస్తున్నారు. లోన్ ఇవ్వవలసిందే ఆదాయం చూసి ఇవ్వవాలని ఉంది. 5 లక్షలు కాకుండా ఇప్పుడు మా డబ్బులు 4 కోట్ల రూపాయలు వేరే బ్యాంకులో డిపాజిట్ పెట్టినాం. మాకు కాకుండా ఎక్కువ డబ్బులు ఉన్నాయి. బ్యాంకు లోన్ ఇవ్వని కాదు, వచ్చిన కస్టమర్స్ ఒక సెంటు 2 సెంట్లు స్థలం ఉంటే, ఒక ఇల్లు ఉంటే, ఒక వ్యాపారం ఉంటే, ఏదో పూలంగడో పాలంగడో కాయగూరలంగడో ఆటో అంగడో ఏదైనా ఇట్లా ఉంటే మేము ఇచ్చేదానికి ఏమి వెనకాడము. వచ్చేవాళ్ళు 75% తక్కువ ఆదాయం ఉన్నవాళ్ళు, తక్కువ స్థలం ఉన్నవాళ్ళు, వాళ్ళకి 5 లక్షల కంటే ఎక్కువ ఇస్తే వాళ్ళు ఒక ఆయన వచ్చినాడు మొన్న మీరు అది ఒక వ్యక్తి అది మరి ఇప్పుడు ఏం చేయాలి? గోల్డ్ లోన్ 11% ఇస్తున్నాం, మేము ఎప్పుడు వాపసు పంపించము. వాళ్ళు పెళ్లి చేస్తాము, అది కొంటాము, ఇది కొంటాము అంటే దానివల్ల ఆదాయం లేని వాళ్ళది మేము కొంచెం ఆలోచన చేసి ఇస్తున్నాము. అందుకే కొంచెం తక్కువ చేస్తున్నాము. మీరు సభ్యులు గమనించవలసిందిగా కోరుతున్నాము.
చాలా లోపాలు ఉన్నాయి, వాటికి కరెక్షన్ చేయాల్సిన ఇక్కడ 2023-24 సంవత్సరంలో 50,13,000 ఉంది. అంటే ఇక్కడ మీరు నేను తీసుకుని వచ్చాను, అది డిఫరెన్స్ వచ్చేసి 3,84,000 ఈ సంవత్సరం మనకు డిఫరెన్స్ వచ్చింది. మరి ఏం చేస్తున్నారు మీరు? ఎందుకు 3,84,000 మనకు తగ్గింది? కలెక్షన్ ఎందుకు తగ్గింది? ఆదాయం ఎందుకు తగ్గింది? అందులో నిరంతరంగా ఆస్తుల పైన రావాల్సిన వడ్డీ 1,18,00,000 చిల్లరలు ఉన్నాయి. వాటిపైన మీరు ఏ యాక్షన్ తీసుకుంటున్నారు? ఏమైనా కోర్టుకు వేశారా? లేకుంటే నోటీసులు ఇచ్చారా? వారెంట్స్ ఇచ్చారా? ఏం చేసినారనేది వాటి గురించి సమాధానం ఏమీ లేదు. ఈ బడ్జెట్లో అన్ని అవకతవకలు ఉన్నాయి. కేవలం ఒక 10% పెంచుతూ మీరు బడ్జెట్ తయారు చేసింది ఉంది అని తప్ప యాక్చువల్ ఫిగర్స్ చేయడం లేదు. ఖర్చులు కూడా విపరీతమైనవి. ఒక్క బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్కి లాస్ట్ ఇయర్లో 3,52,000 ఖర్చు పెట్టినాం. మీరు ఈ మీటింగ్కి జనరల్గా ఏముంటుంది? టిఫిన్ ఉంటుంది, సపోజ్ టీ ఉంటుంది, దానికి 3 లక్షల ఈ తుప్పుడు మీరు ఏం చేశారు? 1 లక్ష చూపించారు.
ఈ విధంగా మీ ఖర్చులు విపరీతమైన పెంచుకుంటూ చూపించుకుంటూ పోతే మనకు ఇక్కడ ఆదాయం యొక్క లాభం తగ్గుతుంది. మేము ఎంతోమంది సభ్యులు డివైడెడ్ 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 అని ప్రతి మీటింగ్లో ప్రతిసారి ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. కానీ ఏది రిజర్వ్ బ్యాంక్ ప్రకారంగా మీరు 5% ఉంటేనే మీరు ఇస్తాం, లేకపోతే లేదని చెప్తున్నారు. మరి ఎప్పుడైతే మనకు 5% అనేది పెరుగుతుంది, మీరు ఎప్పుడు పెంచుతారు, ఎప్పుడు డివిడెండ్ మీరు సభ్యులకు ఇస్తారు, మరి అర్థం కాని పరిస్థితి ఉంది.
2 నెలలే మేము అధికారం నుంచి ఇప్పుడు లెక్కలు చూపించిన దాంట్లో మేము 2 నెలలు మాత్రమే ఉన్నాము.
నేను జనరల్ చెప్తున్నాను,
మీకని కాదు, ఉన్నవాళ్ళు చేరినారు. మరి వాళ్ళది ఎందుకు ఏమని మేము ఆన్సర్ డైరెక్ట్గా చెప్పలేము. ఏమి మీరు చెప్పింది నిజమే, ఖర్చులు తగ్గించుకుని ఆదాయం పెంచి వీలైతే మీకు డివిడెండ్ ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేయాలా. మీ వంతు కూడా మీరు కస్టమర్స్ లోన్ బాగా మీరు తీసుకున్న లోన్ వడ్డీతో సహా సకాలంలో కట్టి మీరు మళ్ళీ కొత్త లోన్ తీసుకుంటే ఆ పని చేయడానికి వీలుంటుంది.
1,50,000 రూపాయలు సార్.
మరి ఎంత నెలకి 25,000 అవుతుంది. 3 లక్షల చిల్లర అంటే నెలకి 25, 12 నెలలు, 12 నెలలు 25,000 అవుతుంది.
ఏమిటికి టీ టిఫిన్లు కానీ లేకుంటే మామూలు డైరెక్టర్లు ఫీజులకి?
మీరు చెప్పింది కరెక్టే.
ఆహా, అట్లా కాదా, రెమ్యునరేషన్.
గత పాలకుల నిర్లక్ష్యం వల్ల 10 నెలలు గడిచిపోయింది. దాని తప్పు సరిదిద్దడానికి ఈరోజు 4.76% ఎన్పిఏ ఉండింది సార్. మేము ఆ 2 నెలల పరిపాలనలో మీరు అన్నట్టు అన్ని ఖర్చులు తగ్గించుకున్నాం. చాలా వరకు కంట్రోల్ పద్ధతి ప్రకారమే చేస్తున్నాం. ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకే చేస్తున్నాం. మేము ఈ 2 నెలలనే మా మార్చి ఎండింగ్ కల్లా 10.26కు ఎన్పిఏ తగ్గించినాం. కొంచెం గత పాలకుల నిర్లక్ష్యం వల్ల జరిగింది వాస్తవమే. కాబట్టి 5 మంది సభ్యులు ఉన్నారు. అనుబంధ కమిటీలో ఈ లోన్ రికవరీ కమిటీకి ఉన్నారు, వాళ్ళు నలుగురు ఉన్నారు. అట్లా మేము వారంలో 3 సార్లు 4 సార్లు డీలింగ్
ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా మన దగ్గరికి వచ్చి లోన్ తీసుకుంటున్నారు అంటే మన టౌన్ బ్యాంక్ పైన ఉన్న నమ్మకంతోనే ఈ రోజు ఇప్పటికైనా లాభాల బాటలో నడుస్తున్నామని చెప్పేసి మీ ముందు తెలియజేస్తున్నా. ఇది వచ్చే నెక్స్ట్ మీటింగ్ కి మీరు ఏదైతే చెప్పారో అవన్నీ అభివృద్ధి చేసి చూపిస్తాము. మీరు చెప్తున్నారు లేదని లేదు, మేము వచ్చిన ప్రతిసారి ఇదే చెప్తున్నారని చెప్పారు. దానికన్నా ముందు మీ ఎజెండా ఏదైతే ఉందో దాన్ని క్లియర్ చేసి మళ్ళీ మీ ముందుకు నెక్స్ట్ మీటింగ్ లో కలుస్తాము.
గారి ఆశీర్వాదంతో మరి చైర్మన్ గారి సమక్షంలో మీకు మెంబర్షిప్ మేము ట్రాన్స్ఫర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేము పాలకవర్గం ఉన్నాం, ఎమ్మెల్యే గారు సిద్ధంగా ఉన్నారు. రెండు విషయాలు పెద్దలు సభాముఖంగా తెలియజేస్తున్నాను సార్. Thank you.
అన్నా.
చైర్మన్ సార్ గారికి తీసుకొని నేను తీసుకొని వెళ్ళినా కూడా నేను ఇచ్చేది లచ్చే, నీకు ఇష్టమైతే తీసుకో, లేకపోతే వేరే బ్యాంకులో పో. ఏం సార్ అది అంటే సంవత్సరం కిందట జరిగిన విషయము ఇప్పుడు అది వాల్యుయేషన్ పెరిగింటది కదా, టౌన్ అంతా పెరిగింటది. ఇక్కడ మూలలో ఉన్నవి లక్షలు ఇప్పుడు 1 లక్ష ఉంటుంది, 2 లక్షలు, 3 లక్షలు అవుతుంది. ఆయన ఏమంటున్నాడు, నేను ఇచ్చేది లచ్చే, నీకు ఇష్టమైతే తీసుకో, లేకపోతే లేదా. మాట్లాడుతూ మాట్లాడుతూ చైర్మన్ పదవి అయిన తర్వాత ఒక స్థానంలో కూర్చున్న తర్వాత దానికి రెస్పాన్సిబిలిటీ ఎట్లా ఇవ్వాలా?
కరెక్టే. ఆయన ఏమన్నాడు సార్, ఫస్ట్ మొదట్లో సభ్యులందరికీ తెలియజేసినారు, ఒక వ్యక్తి లోన్కి వచ్చాక ఆయన ఆర్థిక స్థితిగతులను చూస్తారు. ఆయన ఈయన 1,00,000 రూపాయలు తీసుకుని ఈయన సిబిల్ కరెక్ట్ ఉందా లేదా, ఒకవేళ లక్ష ఇంకా 1,50,000 ఇచ్చి ఈయన కట్టగలడా లేదా, ఆయన ఆర్థిక స్తోమత ఎంత ఉంది అనేది అది చూస్తారు మేడం, సిబిల్ స్కోర్ చూస్తారు. ఇవన్నీ చూసుకోకుండా మీరు వచ్చింది మీరు కట్టింటారు లేదని చెప్పండి సార్. దానికి తగ్గట్టు ఇప్పుడు ఇంతమంది సభ్యులకు సమాధానం చెప్పుకోవాలి కదా. అదైతే ఉరుకుంద శెట్టి గారు స్వాధీనం కాదు, సొంత సంస్థ అయితే కాదు, 10 మందిది 14,000 మంది సభ్యులు ఆ బ్యాంక్, వాళ్ళందరూ సమాధానం చెప్పుకోవాలి కదా. కట్టే స్తోమత కూడా చూసుకోవాలా చూసుకోకూడదా? చూసుకోవాలి కదా సార్. ఈ రోజు
లక్ష తీసుకొని ఉంటాను, దాన్నే సరిగ్గా కట్టిండాను. మరి ఇప్పుడు దీన్నే 4-5 ఏళ్ళు అయింది టైము. ఈ రోజే కట్టి నాకు ఈ రోజే లోన్ కావాలా, మరి లక్ష కట్టి నాకు 2 లక్షలు కావాలా? 1,00,000 రూపాయలు నువ్వు సరిగ్గా కట్టలేవు నాయన, ఈ 2 లక్షలు నీకు ఎట్లా ఇస్తాము, మరి లక్ష తీసుకో, ఇది బాగా కడితే మరి నీకు 2 లక్షలు ఇస్తామంటారు. కానీ అది అప్పుడు నాకు ఇబ్బంది ఉండే, ఇప్పుడు బాగున్నాను నేను, ఇప్పుడు కట్టాను నేనంటే మేము ఎట్లా నమ్మాలండి? ఇంతకు ముందు లోన్ నువ్వు సరిగ్గా కట్టలేదు, కట్టలేనప్పుడు
మనకు డివిడెండ్ ఇవ్వడానికి కానీ, తర్వాత ఈ ఫోన్ పే ఏటీఎం సదుపాయం రావాలంటే సార్ మాకు 7% ఎన్పిఏ రావాలి. ఈ ఎన్పిఏ 7% రావాలంటే ఈ 83 అకౌంట్లు మొండి బకాయిలు దాదాపు 15-16 సంవత్సరాలు పుష్పక్ లోన్లు ఆగిపోయినాయి. తర్వాత మార్టిగేజ్ లోన్లు వేలానికి వచ్చిన లోన్లు కూడా వాళ్ళ పరపతి ఉపయోగించుకుని మా కస్టమర్లే మరి వేలానికి కూడా సహకరించడం లేదు. అలాంటి వారిపై కూడా దృష్టి పెట్టాం. ఎమ్మెల్యే గారు కూడా త్వరలో మాకు కొన్ని విషయాలు చెప్తున్నారు. ఆయన చెప్తే దాన్ని
జరిగింది. ఇప్పుడు మనం
మేము ఛార్జ్ తీసుకొని 2 నెలల లోపలే ఇప్పుడు చెప్పిన డెవలప్మెంట్ తీసుకున్నాము. ఇది రుసుములు కానీ, డివిడెండ్లు కానీ, వసూలు చేసేదాంట్లో కానీ, అప్పులు ఇచ్చేదాంట్లో కానీ, ఎన్పిఏ తగ్గించేదాంట్లో కానీ అన్ని రకాలు మేము డెవలప్ చేసినాము. ఇప్పుడు మరి ఈ నెక్స్ట్ పీరియడ్లో మేము ఇంతకన్నా బాగా డెవలప్ చేసి ఇవన్నీ దీనికంతా సహకార అందించింది మా జయనాగేశ్వర రెడ్డి గారు, మా ఎమ్మెల్యే గౌరవనీయులు జయనాగేశ్వర రెడ్డి గారి సహకారంతో ఇది చేస్తున్నాము. ఆయన మనసులో కూడా ఒక మన ఎమ్మిగనూరులో నేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఏ విధంగా మేము సహాయం చేయాలా, ఏ విధంగా డెవలప్ చేయాలా, ఏ విధంగా లోన్ తీయాలని చాలా ఆలోచనలు ఉన్నాడు. డీసీఓతో కానీ అందరితో మాట్లాడుతున్నాడు. అది కూడా మేము చేయాలనుకుంటున్నాము. అందరికీ లోన్లు ఎక్కువ ఇవ్వడానికి కూడా మా దగ్గర డబ్బులు చాలా ఉంది. ఎవ్వరు ఏం భయపడే పని లేదు. బ్యాంకులో డిపాజిట్ పెడితే వస్తుందా లేదా అనేటోళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళే తెచ్చి పెడుతున్నారు. ఇప్పుడు అట్లా డౌట్ ఉన్నోళ్ళు కూడా మా దగ్గర తెచ్చి పెడుతున్నారు. కాబట్టి బాగా మంచి పొజిషన్లో ఉంది మా బ్యాంక్. సభ్యులు కూడా చాలామంది తమ యొక్క ఇబ్బందులు, కష్టాలు, దాంట్లో ఉన్న లోపాలు అన్నీ ఎత్తి చూపినారు. దాంట్లో చాలా వరకు కూడా మేము ఒప్పుకుంటున్నాము, లేదని కాదు. అవన్నీ మా నాయకుడు ఎమ్మెల్యే గారు జయనాగేశ్వర రెడ్డి గారి సహాయ సహకారాలతో, మా బ్యాంకు డైరెక్టర్స్ సహాయ సహకారాలతో, స్టాఫ్ సహకారాలతో అన్ని చర్చించి దానికి పరిష్కారం కుదిరించి సభ్యులకు సహాయం చేస్తామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నాను.
ఈరోజు 80వ సర్వసభ్య సమావేశంలో సభ్యుల సలహా సూచనల మేరకు మా పాలకవర్గ సభ్యులు నడుచుకుంటాం. మరి చైర్మన్ గారు చెప్పినట్టు మేము ఛార్జ్ తీసుకున్న 2 నెలల్లోనే ఎన్పిఏ 14 పాయింట్ నుంచి 10% తగ్గించడం జరిగింది. మరి సభ్యులు కూడా కొన్ని సలహా సూచనలు ఇచ్చారు, ఏటీఎం ఏర్పాటు చేయాలని. తర్వాత ఫోన్పే ద్వారా కూడా చాలామంది లావాదేవీలు జరపాలన్నారు. కాబట్టి మేము సభ్యుల సలహా సూచనలు పాటించి మా బ్యాంకును మరి